రైతు సోదరులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో చూసినప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు మీ గ్రూప్లో షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు కానీ మిగతా పంట ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బిల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల యాభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు. టోటల్గా రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. మార్కెట్లో పత్తి దిగుమతి అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉందన్నమాట. నిన్న ఒక రకంగా ఉంది, ఈ రోజు ఒక రకంగా ఉంది. అంటే పత్తి తీస్తున్నారు, ఇంకా అమ్మడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. రోజు రోజుకి పత్తి దిగుమతి అనేది మార్కెట్లో పెరుగుతూ ఉంది. నెక్స్ట్ ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర మూడు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల మూడు వందల రూపాయలు. టోటల్గా ఐదు వందల యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదాలు ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల నూట డెబ్బై రూపాయలు. నెక్స్ట్ కర్నూలు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర వేరుశనగ ధరలు వచ్చేసి మూడు వేల నూట నలభై రెండు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయలు. టోటల్గా ఐదు వందల ముప్పై ఆరు క్వింటాల వేరుశనగలు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఉల్లిగడ్డ ధరలు వచ్చేసి ఒక క్వింటం తక్కువ ధర వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఒక వెయ్యి రెండు వందల రూపాయలు. టోటల్గా ఎనిమిది వేల మూడు వందల పదహారు క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం ఒక క్వింటము పాత పత్తి తక్కువ ధర వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు. అదే కొత్త పత్తి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల నూట పదహారు రూపాయలు. ఖమ్మం మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పదహైదు వేల రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ వరంగల్ పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర ఐదు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. అదే కొత్త పత్తి ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల నూట పదకొండు రూపాయలు. మిగతా పంట ధరలు ఇక్కడ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. Thank you thank you for watching this video.